పానీపూరిని ద్రౌపది కనిపెట్టిందా? ఈ విషయం తెలుసుకోవాలంటే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్నివ్వండి. ఇక విషయంలోకి వెళ్తే గోల్గప్ప, గప్చుప్ అంటూ ప్రాంతాన్ని బట్టి పేర్లు మార్చుకునే పానీపూరి పేరు వినగానే చాలా మందికి నోరూరుతుంది. చిన్న పెద్ద తేడా లేకుండా పానీపూరిని ఇష్టంగా ఆరగిస్తుంటారు. ఇక చాలా మంది అమ్మాయిలకు పానీపూరి అంటే ప్రాణం. అయితే పానీపూరి ఇప్పటి వంటకం కాదట, మహాభారత కాలం నుంచే ఉందట. పురాణాల ప్రకారం పానీపూరి ద్రౌపది కనిపెట్టిందట. పెళ్ళయ్యాక అత్త కుంతీదేవి ద్రౌపదికి ఒక ఆలుగడ్డ కొంత పిండి ఇచ్చి పంచపాండవుల ఆకలి తీర్చమంది. దీంతో ద్రౌపది వాటితో పానీపూరి చేసి ఆకలి తీర్చిందట. ద్రౌపది తెలివికి మెచ్చుకున్న కుంతీదేవి ఆ వంటకం శాశ్వతంగా ఉండిపోతుందని దీవించిందట. ఆ వంటకాన్నే వివిధ పేర్లతో పిలుచుకుంటున్నాం. మన వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching.